Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల education సంబంధించిన ఎంతో కొంత సమాచారం మరికొంతమందికి చేరే ప్రయత్నం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. సర్టిఫికెట్లు మున్నేరు పాలంటూ ఖమ్మం నగరాన్ని ముంచెత్తిన వరదలో కొట్టుకుపోయిన దాదాపు 500 మంది విద్యార్థుల సర్టిఫికెట్లు ప్రభుత్వం తమకు మళ్లీ సర్టిఫికెట్లు ఇప్పించాలంటూ బాధితుల వినతి అంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకరు కాదు, ఇద్దరు కాదు, సుమారు 500 మంది విద్యార్థుల సర్టిఫికెట్లు మున్నేరు పాలయ్యాయంటూ మనకు ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. 10th మొదలు పీజీ వరకు పూర్తి చేసిన విద్యార్థులే కాక కొందరు ఉద్యోగాలు చేస్తున్న వారి సర్టిఫికెట్లు సైతం వరదలో కొట్టుకుపోయాయంటూ ఇవ్వడం జరిగింది. దీంతో వారంతా దిక్కుతోచని పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఖమ్మం నగరం, ఖమ్మం రూరల్ మండలాన్ని మున్నేరు వరద ముంచెత్తగా 50 కాలనీల్లో నీరు చేరిందంటూ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని ఇళ్లు కొట్టుకుపోగా కొన్ని నేలమట్టమయ్యాయి. ఆదివారం తెల్లవారుజామున మున్నేరు వరద చుట్టుముట్టడంతో బాధితులు కట్టుబట్టలతో వెళ్లిపోయారంటూ ఇవ్వడం జరిగింది. సో వరద తగ్గాక వచ్చేసరికి వందలాది మంది విద్యార్థుల సర్టిఫికెట్లు వరదల్లో కొట్టుకుపోయాయి. మరికొందరికి చెందిన సర్టిఫికెట్లు పూర్తిగా తడిసిపోయాయంటూ ఇవ్వడం జరిగింది. అలాగే పుస్తకాలు, కోచింగ్ మెటీరియల్స్, స్కూల్ యూనిఫారాలు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు కొట్టుకుపోవడం లేదా బురదమయం అవడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. దీంతో విద్యార్థులంతా కన్నీరు మున్నీరు అవుతున్నారంటూ, అదేవిధంగా పై చదువులకు లేదా పోటీ పరీక్షలకు దరఖాస్తు చేసుకునేందుకు సర్టిఫికెట్లు లేని పరిస్థితి ఉందంటూ వారైతే వాపోవడం జరిగింది. సో ఇదైతే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో మనకు ఊహించని హఠాత్ పరిణామాలకి సో కొంత అయితే విద్యార్థులు కూడా బలయ్యారని చెప్పి మనకైతే రావడం జరిగింది. మరి వీటికి సంబంధించిన ధ్రువపత్రాలు అయితే ప్రభుత్వం కూడా ఇవ్వడం జరుగుతుందంటూ మరి ప్రకటన అయితే వెలువరించడం జరిగింది. మరి ఇది కార్యరూపంలో ఎంతవరకు అమల్లోకి వస్తుందో చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు Central Institute of Tool Designing నుంచి కొన్ని కోర్సులకు సంబంధించి notification అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మనకు Master Certificate Course in CAD CAM సంబంధించి 6 మంత్స్ కోర్స్ అయితే అందుబాటులో ఉంది. దీనికి diploma, BE, BTech in mechanical లేదా ప్రొడక్షన్ లేదా ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కోర్స్ చేసిన వారు అప్లై చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే మనకు దాదాపు ఒక 8 కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఇవి 1 ఇయర్ కోర్సులు, అదేవిధంగా 6 మంత్స్ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. వీటికి ఐటీఐ చేసిన వారు, డిప్లొమా చేసిన వారు, బీటెక్ చేసిన వారు వీటికైతే అప్లై చేసుకోవచ్చు అంటూ కొన్ని కోర్సులకు సంబంధించి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం అయితే మనకు ఎంఎస్ఎంఈ అఫీషియల్ వెబ్సైట్ కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించిన కోర్సు అయితే ప్రతి నెల మొదటి బుధవారం, అదేవిధంగా మూడవ బుధవారం కోర్సులు అయితే స్టార్ట్ అవుతాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి దీని గురించి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి ఎక్స్ట్రా స్కిల్స్ ఉండడం వల్ల కూడా మీకు ఉపాధి కోర్సులు అయితే ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే సిఐఎస్ఎఫ్లో 1130 కానిస్టేబుల్ ఫైర్ పోస్టులకు సంబంధించి notification అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్లో నేను ఎప్పుడో చేసి పెట్టాను, అందుబాటులో ఉంది. అదేవిధంగా ఇందులో మనకు అన్రిజర్వ్డ్ 466 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ 114, ఎస్సీ 153, ఎస్టీ 161, ఓబీసీ 236 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు ఆంధ్రప్రదేశ్కి అయితే 32 పోస్టులు కేటాయించడం జరిగింది. ఇందులో తెలంగాణకి 26 పోస్టులు కేటాయించడం జరిగింది. దీనికి ఇంటర్మీడియట్ సైన్స్ సబ్జెక్టులతో ఉత్తీర్ణులైన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ వచ్చి 18 నుంచి 23 ఏళ్ళు ఉండాలి. దీనికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 30 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే మన ఛానల్లో చూసుకోవచ్చు. అదేవిధంగా అఫీషియల్ వెబ్సైట్ సిఐఎస్ఎఫ్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఐటీబీపీలో 128 హెడ్ కానిస్టేబుల్ మరియు కానిస్టేబుల్ పోస్టుకు సంబంధించి notification రావడం జరిగింది. దీనికి హెడ్ కానిస్టేబుల్కి అయితే 12వ తరగతి, అదేవిధంగా వెటర్నరీలో సర్టిఫికేట్ లేదా డిప్లొమా కోర్సు ఉండాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. కానిస్టేబుల్ పోస్టులకు అయితే 10వ తరగతి ఉత్తీర్ణత సరిపోతుందంటూ ఇవ్వడం జరిగింది. వీటికి తగ్గట్టు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కూడా కలిగి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. హెడ్ కానిస్టేబుల్కి అయితే 18 నుంచి 27 సంవత్సరాలు ఉండాలి. కానిస్టేబుల్ పోస్టులకు 18 నుంచి 25 సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్ కూడా వర్తించడం జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 10 వరకు ఉంది. మరింత సమాచారం కోసం itbpolice.nic.in official వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా విద్యార్థుల్లో ప్రమాణాలు ఎంత అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. నవంబర్ 19న రాష్ట్ర వ్యాప్తంగా న్యాస్ పరీక్ష, 3, 6, 9 తరగతుల వారి సామర్థ్యంపై అంచనా, ఈ నెల నుంచే మోడల్ పరీక్షలు అంటూ మనకు న్యాస్ పరీక్ష గురించి అయితే కొంత వార్త ఇవ్వడం జరిగింది. విద్యార్థుల్లో ప్రమాణాలను గుర్తించేందుకు, వారి సామర్థ్యాన్ని అంచనా వేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతి 3 ఏళ్లకోసారి జాతీయ సాధన సర్వే న్యాస్ పరీక్ష అయితే నిర్వహిస్తుంది. 2021లో ఈ పరీక్ష నిర్వహించారు. కేంద్ర ఆదేశాల మేరకు తాజాగా ఈ ఏడాది నవంబర్ 19న రాష్ట్ర వ్యాప్తంగా న్యాస్ పరీక్ష నిర్వహించేందుకు State Council of Education Research and Training SCERT అయితే సిద్ధమవుతుంది. త్వరలో ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలంటూ అధికారులు అయితే నిర్ణయించడం జరిగింది. ప్రాథమిక స్థాయిలో 3వ, 5వ తరగతి, అదేవిధంగా ప్రాథమికోన్నత, ఉన్నత స్థాయిలో 6 మరియు 9 తరగతి విద్యార్థులకు ఈ పరీక్ష ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. అయితే ఈ పరీక్ష కోసం విద్యార్థులు ముందే సమాయత్తం చేస్తారు. వారికి ప్రతిరోజు ప్రత్యేక శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ నెల నుంచే వీరికి అంతర్గత మోడల్ పరీక్షలు కూడా నిర్వహించనున్నారు. న్యాస్ ప్రశ్నాపత్రంలోని 50%కి పైగా ప్రశ్నలకు సరైన సమాధానం రాసేలా తీర్చిదిద్దేందుకు టీచర్లకు బోధనపై నిపుణులతో శిక్షణ ఇప్పించనున్నారంటూ మనకు ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు విద్యార్థులు నవంబర్ 19న రాష్ట్ర వ్యాప్తంగా న్యాస్ పరీక్ష గురించి కొంత సమాచారం అయితే రావడం జరిగింది. సో విద్యార్థుల యొక్క పేరెంట్స్ కూడా దీనిపైన కొంత దృష్టి సారించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా విద్యా కమిషన్కు పచ్చజెండా అంటూ మరొక వార్త ఇవ్వడం జరిగింది. ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం త్వరలో చైర్మన్ మరియు ముగ్గురు సభ్యుల నియామకం, మెంబర్ సెక్రటరీగా ఐఏఎస్ అధికారి అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. శిశు విద్య నుంచి వర్సిటీ విద్య వరకు సమగ్ర విధానాల రూపకల్పనకు కమిషన్ లక్ష్యం అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త ప్రచురించడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే మనకు రాష్ట్ర విద్యారంగాన్ని బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి అయితే మంగళవారం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. చైర్మన్ సహా ముగ్గురు సభ్యులతో కమిషన్ ఏర్పాటు చేయనున్నట్టు ఆయన అయితే పేర్కొనడం జరిగింది. విద్యారంగంలో ప్రావీణ్యం ఉన్న వారికే ఈ బాధ్యతలు ఇవ్వనున్నట్టు స్పష్టం చేయడం జరిగింది. కమిటీ సిఫార్సులను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. విద్యాశాఖలో ఓడీలు, డిప్యూటేషన్లు కూడా ఈ కమిషన్ పరిధిలోకి వస్తాయంటూ వెల్లడించడం జరిగింది. కమిషన్ కాల పరిమితిని 2 ఏళ్లుగా నిర్ణయించారు. ప్రాథమిక విద్య నుంచి ఉన్నత విద్య వరకు సమగ్ర మార్పులే లక్ష్యంగా ఈ కమిషన్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టినట్టు మనకు తెలపడం జరిగింది. ఎందుకు ఈ కమిషన్ అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. అన్ని స్థాయిలో విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికే కమిషన్ ఏర్పాటు చేసినట్టు ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. నేషనల్ అచీవ్మెంట్ సర్వే న్యాస్ ప్రకారం విద్యార్థుల అభ్యాసన పాఠశాలలో నాణ్యత క్రమంగా క్షీణిస్తోంది. విశ్వవిద్యాలయాల్లోనూ ప్రమాణాలు తగ్గుతున్నాయంటూ పరిశోధనలో నాణ్యత లేదని గుర్తించారు. మార్కెట్ అవసరాలకు తగ్గట్టుగా విద్యా వ్యవస్థ లేదని, నైపుణ్యం లోపం కనిపిస్తుందంటూ ప్రభుత్వం అయితే తన ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. వీటిని పునరుద్ధరించేందుకే విద్యా కమిషన్ ఏర్పాటు చేసినట్టు మనకు పేర్కొనడం జరిగింది. చైర్మన్గా అయితే ఆకునూరి మురళి నియామకం అవుతున్నారంటూ మనకు ప్రధానంగా అయితే వార్త కూడా ఇవ్వడం జరిగింది. కమిషన్లో మహిళా కోటాలో ఉస్మానియా విశ్వవిద్యాలయానికి చెందిన విద్యార్థి నాయకురాలు బాలాలక్ష్మికి అవకాశం దక్కనుందంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. మిగిలిన సభ్యులుగా ఎవరుండాలన్న దానిపై సీఎం నిర్ణయం తీసుకుంటారంటూ మనకు దీని గురించి కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే కొంత మంచి పరిణామం అనుకోవచ్చు. సో ఎందుకంటే ప్రస్తుత సమాజానికి విద్య ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాంట్లో మార్పులు చేయాల్సిన అవసరం ఏముంది అనే విషయాలపైన అయితే ఈ విద్యా కమిషన్ అయితే లోతుగా చర్చించడం జరుగుతుంది. సో అదేవిధంగా దీని గురించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మరొక పాయింట్ చూసుకుంటే మనకు ఆర్వీఎన్ఎల్ న్యూఢిల్లీలో 24 పోస్టులకు సంబంధించి కూడా notification రావడం జరిగింది. ఇది రైల్వే వికాస్ నిగమ్ లిమిటెడ్ నుంచి రెగ్యులర్ ప్రతిపాదికన 24 పోస్టులకు సంబంధించి అయితే notification ఇవ్వడం జరిగింది. మనకు దీనికి సంబంధించి అర్హత చూసుకుంటే సిఏ చేసిన వారు, అదేవిధంగా బీకాము, అదేవిధంగా ఎంబీఏ ఫైనాన్స్ చేసిన వారు దీనికి అర్హులంటూ ఇవ్వడం జరిగింది. ఇదైతే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 5 వరకు ఉంది. దీనికి మరింత సమాచారం కోసం అయితే rvnl.org official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫరీదాబాద్లోని Translation Health Science and Technology ఇన్స్టిట్యూట్లో ఒప్పంద ప్రతిపాదికన 4 పోస్టులకు సంబంధించి notification అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 22 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు.
మరొక అడ్మిషన్ notification చూసుకుంటే రాష్ట్రీయ మిలిటరీ స్కూల్లో 6 మరియు 9వ తరగతిలో ప్రవేశాలకు సంబంధించి notification అయితే రావడం జరిగింది. ఇది 2025-26 విద్యా సంవత్సరానికి 6వ తరగతి మరియు 9వ తరగతిలో ప్రవేశాలకు Rashtriya military school common entrance test set 2025-26 notification అయితే విడుదలైంది. ఈ మిలిటరీ స్కూళ్ళలో అడ్మిషన్ పొందడానికి ఆర్మీ నిర్వహించే కామన్ ఎంట్రన్స్ టెస్టు రాయవలసి ఉంటుంది. రాష్ట్రీయ మిలిటరీ పాఠశాలలో 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు బాలబాలికలకు విద్యాబోధన అయితే ఉంటుంది. వీటిలో రక్షణ విభాగాల సిబ్బంది పిల్లలు, అలాగే ఇతర వర్గాల పౌరులు పిల్లలు చదువుకోవచ్చు. ఈ పాఠశాలను రక్షణ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంది కాబట్టి ఇవి ఆంగ్ల మాధ్యమంలో నడిచే రెసిడెన్షియల్ పబ్లిక్ స్కూళ్ళు. మిలిటరీ స్కూల్ ఉన్న ప్రాంతాలు చూసుకుంటే చైల్ హిమాచల్ ప్రదేశ్, అజ్మీరా రాజస్థాన్, ధోల్పూర్ రాజస్థాన్, బెల్గాం కర్ణాటక, బెంగళూరు కర్ణాటకలో అయితే ఈ స్కూల్ అందుబాటులో ఉన్నాయి. మనకు 6వ తరగతి అదేవిధంగా 9వ తరగతిలో ప్రవేశానికి అయితే ఈ notification అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకున్న వారైతే మన ఛానల్లో ఒకసారి చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే సెప్టెంబర్ 19 వరకు అయితే ఉంది. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వారు చూసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన మరింత సమాచారం కోసం అయితే రాష్ట్రీయ military schools.edu.in official వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేటి నుంచి దోస్త్ ప్రత్యేక విడత ప్రవేశాలంటూ కూడా మరొక వార్త ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో డిగ్రీ కోర్సులో ప్రవేశానికి మరోసారి దోస్త్ ప్రత్యేక విడత ప్రవేశాలు ఈ నెల 4వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నెల 9 వరకు రిజిస్ట్రేషన్ చేసుకుని వెబ్ ఆప్షన్ నమోదు చేసుకోవచ్చు అంటూ వారికి అయితే ఇవ్వడం జరిగింది. వారికి ఈ నెల 11న సీటు కేటాయిస్తామంటూ దోస్తు కన్వీనర్ అయితే పేర్కొనడం జరిగింది. ఇప్పటి వరకు దోస్తు రిజిస్ట్రేషన్ చేసుకుని వారు, అదేవిధంగా చేసుకున్నా కూడా సీట్లు పొందని వారు మాత్రమే ఈ ప్రత్యేక విడతకు అర్హులంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. సో చివరి అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మరొక వార్త చూసుకుంటే నేడు డిఎస్సి తుదికి వెల్లడి అంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. డిఎస్సి ఆన్లైన్ పరీక్షల తుదికీను పాఠశాల విద్యాశాఖ బుధవారం వెల్లడించే అవకాశం ఉందంటూ అందుకు సంబంధించిన మొత్తం ప్రక్రియను కూడా పూర్తి చేసి అధికారులు మరోసారి చెక్ చేసేందుకు ఈ నెల 2న టీఎస్ ఆన్లైన్కు పంపారంటూ ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు ఎవరికి వారు తుదికీ ప్రకారం తమకు పరీక్షలో వచ్చిన మార్కులను తెలుసుకోవచ్చు. ఆ తర్వాత 2-3 రోజుల్లో డిఎస్సి మార్కులకు అంటే 80 మార్కులకు గాను టెట్ మార్కులను 20 మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంక్ లిస్టు జిఆర్ఎల్ను విడుదల చేస్తారంటే ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా మనకైతే ఫైనల్ కీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి కాబట్టి ఈరోజు విడుదలయ్యే అవకాశం ఉంది. సో కీ విడుదల కాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.